మనందరం ఇప్పుడు ఒక వజ్రాసనం వేద్దాం. కనీసం ఒక్క నిమిషం కంటే ఎక్కువ వజ్రాసనం వేయాలి. మూడు నిమిషాలు వేస్తే ఇంకా మంచిది. ఓకే, రెడీ? ఇలా కూర్చోండి. వజ్రాసనం చేసి రెగ్యులర్గా నిరంతరం చేస్తే దీంతో వచ్చే లాభాలు ఎన్నో ఉన్నాయి. మనకి కడుపులో గ్యాస్ ఉన్నా, గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఉన్నా, అసిడిటీ ఉన్నా, ఇండైజెషన్ అరగడానికి కొంచెం ప్రాబ్లంగా ఉన్నా, సమస్య కడుపులోని ఎలాంటి సమస్యలు ఉన్నా, చిన్న కడుపు, పెద్ద కడుపు, లార్జ్ ఇంటెస్టైన్, స్మాల్ ఇంటెస్టైన్, పెద్ద పేగు, చిన్న పేగులో కూడా ఎలాంటి రుగ్మతలు ఉన్నా వజ్రాసనం రోజు వేస్తుంటే మనకి కడుపులో ఎలాంటి సమస్యలు ఉన్నా తీరిపోతాయి. కడుపు నుంచి అన్ని రోగాలకి మూలం కడుపే మూల కారణం. కడుపు మంచిగా ఉంటే ఎలాంటి రోగాలు రాకుండా అరికట్టచ్చు, రాకుండా మనం చూసుకోవచ్చు అనమాట. అందుకని వజ్రాసనం చేస్తే కడుపు చాలా హాయిగా ఉంటుంది, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండదు. ఇంకోటి, కుండలాగా పెద్దగా బొర్ర వచ్చేసి ఉంటుంది. సో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు రోజు ఇలా వజ్రాసనం వేసుకుంటే ఆ బొర్ర మెల్లిమెల్లిగా తగ్గుతుంది, ఫ్లాట్ స్టమక్ వస్తుంది. మనం నిలబడి తల వంచుకొని స్ట్రైట్గా నిలబడి తల వంచి చూస్తే మన పాదాలు అంటే పాద వేళ్ళు, కాళ్ళ వేళ్ళని మనం చూడగలగాలి. తల వంచి, కేవలం వంగద్దు. అలా వంగకుండా మనం నిలబడి తలకాయ జస్ట్ ఇట్లా వంచంగానే, తల వంచంగానే మనకి కనుక మన వేళ్ళు, కాళ్ళ వేళ్ళు కనబడుతుంటే అప్పుడు మన కడుపు కరెక్ట్గా ఉన్నట్టు. కానీ కాళ్ళ వేళ్ళు కనబడకుండా అది కనుక పొట్ట అడ్డు వస్తుందంటే ఖచ్చితంగా మనకి కడుపు ఎక్కువగా ఉన్నట్టే.
Friends, come on everybody do Vajrasanam and yoga.